పదేళ్లలో ఎవరి దగ్గరికి వెళ్ళాలి, ఏ పని అవుతుంది, మన అవసరాలకు ఎవరు ఆదుకుంటారని మనం ఎట్లా ఎదురు చూసినామో మన అందరికీ తెలుసు. మరి ఎవరైనా ఆఫీస్కి పోతే కూడా మరి మనల్ని ఎవరు కూడా పలకరించి మేము ఈ పని చేస్తామని చెప్పలేని రోజులు మనం అన్నీ కూడా చూసినాం. కానీ ఈరోజు మన అధికారులే మన దగ్గరకు వచ్చిందా లేదా? మున్సిపాలిటీకి ఎన్నిసార్లు వచ్చినా ఆఫీసర్ ఉన్నా మాతో కాని పని మేము చేయలేము, మాకు అర్హత లేదని చెప్పిన కానీ చేస్తామని ఏ రోజు కూడా చెప్పలేదు. పదే చెప్పిందా? డబుల్ బెడ్రూమ్ ఇచ్చిండ్రు. ఎంతమందికి వచ్చిన డబుల్ చేతులు లేపండి. డబుల్ బెడ్రూమ్ వచ్చిన వాళ్ళు ఇక్కడ ఎవరైనా ఉన్నారా? లేరు. కానీ అంతకుముందు కాంగ్రెస్ ప్రభుత్వం 10 ఏళ్ల కంటే ముందు ఇందిరమ్మ ఇల్లు కట్టించినే తప్ప మరి 10 ఏళ్ళు మరి టిఆర్ఎస్ ప్రభుత్వం చేసినాక ఎవ్వరికి కూడా ఆదుకోలేదు. ఎవరికి ఇచ్చిందయ్యా అంటే వాళ్ళు ఎంబడి ఉన్న వాళ్ళకి ఏదో అది కూడా తూతూ మంత్రంగా ఇచ్చినామనే ఇచ్చిండ్రు తప్ప అది కూడా వాళ్ళకు కూడా సరిగ్గా ఇవ్వలేదు. ఎట్లా ఇచ్చిండ్రు? ఇచ్చినా కానీ వాళ్ళకి ఇండ్లు ఉన్నాయి, ఆడ పోయి ఉండరు అని తెలిసి కూడా ఇండ్లున్న వాళ్ళకి ఇచ్చిండ్రు, వాళ్ళు కిరాయికి ఇచ్చుకొని వీళ్ళు బతుకుతున్నారు. మరి ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు వచ్చిన తర్వాత ఆలోచన చేసి మరి ఎలక్షన్ల కంటే మాటని ముందే ఇచ్చిన మాట ఇది. ప్రతి కాన్స్టిట్యున్సీలో 3500 ఇండ్లు ప్రతి సంవత్సరం ఇవ్వాలి అని ఏదైతే మాట ఇచ్చిందో ఆ మాట కట్టుబడి ఈరోజు sangareddy మున్సిపాలిటీలో ఇంతమందికి మరి ఇవ్వడానికి మరి ప్రభుత్వం ఏర్పాటు చేసింది. ఇప్పుడు పీడీ గారు చెప్పిన ఇంచుమించు 300 ఇండ్లు ఇప్పుడు శాంక్షన్ అయినాయి. స్థలం ఉన్న వాళ్ళకి 300. అదే గత ప్రభుత్వం డబుల్ బెడ్రూమ్ ఎక్కడిచ్చిండ్రు? ఊరు బయట ఏదో మండల్లో ఏదో అడవిలో పోయి ఉన్నామా?